జగిత్యాల జిల్లా ఆపరేషన్ సింధూర్పై అవమానించేలా పోస్టు చేసిన శాతవాహన యూనివర్సిటీ ప్రొఫెసర్ సూరేపల్లి సుజాతపై పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు సుజాతపై దేశద్రోహం కేసు పెట్టాలి భారత సురక్ష సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏఎస్ఎస్ రాజు డిమాండ్ చేశారు జగిత్యాల జిల్లా భారత సురక్ష సమితి ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్పై అవమానించేలా పోస్ట్ చేసిన శాతవాహన యూనివర్సిటీ ప్రొఫెసర్ సూరేపల్లి సుజాతపై దేశద్రోహం కేసు నమోదు చేయాలని కోరుతూ గురువారం పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన భారత సురక్ష సమితి నాయకులు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్పై అవమానించేలా పోస్ట్ చేసిన శాతవాహన యూనివర్సిటీ ప్రొఫెసర్ సూర్యపల్లి సుజాతను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు ఆమె ఆ పోస్టు పెట్టి ఇండియన్ ఆర్మీ కేంద్ర ప్రభుత్వాన్ని మరియు దేశ ప్రజల యొక్క మనోభావాలను కించపరిచే విధంగా ఉందని ఆమె తన సామాజిక మాధ్యమంలో ప్రజలను రెచ్చగొట్టే విధంగా ఉన్నాయని వెంటనే ఆమెను సస్పెండ్ చేసి దేశద్రోహం కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు భారత్ సురక్షా సమితి జిల్లా శాఖ ఉర రాష్ట్ర ఉపాధ్యక్షులు మా రాజుగారి రవిశంకర్ రాజు గారు మా భారత సభ్యులందరం కలిసి మేము ఈరోజు సంఘటన జరిగింది ఇప్పుడు పాకిస్తాన్ పైన మన యొక్క సైతం విరోచితంగా పోరాడి ఎవరైతే చర్యలు తీసుకున్నారో వాళ్ళ తొమ్మిది స్థావరాల మీద మెరుపు చేసి దాదాపు ఒక వంద మందిని మనం కంపేయడం జరిగింది అయితే మన దేశంలో ఉండి మన జిల్లాలో ఉండి ఇక్కడనే ఉద్యోగం చేస్తూ ఇక్కడ నీరు కావతూ గాలి పీల్స్తూ మళ్ళీ అందులో విద్యావంతుడైన ప్రొఫెసర్ అయినటువంటి కూలిపే తుదాకా మరి వారు మాట్లాడినటువంటి ఒక మా ఆ సంఘటన మీద మాట్లాడిన మాటలు ఆపరేషన్ సింధూర్ పేరు మీద మనం ఆ యొక్క దాడి చేసి దేశమంతా తపరాజు ఉంటే మరి ఇక్కడే ఉండి ఆమె ఇక్కడనే తింటూ ఇలాంటి మాటలు ఏం మాట్లాడిందంటే సింధూరం అంటే ఇది రక్త సింధూరమా లేకుంటే ఏమిటి ఇంతమంది శివాలు కదా అని కూడా ఆమె భాష మాట్లాడి ఆ యొక్క కార్యక్రమాన్ని సైనికులను చిత్తపరుస్తూ ఆమె మాట్లాడినటువంటి మాటలు చాలా బాధాకరంగా ఉన్నాయి కాబట్టి ఆమె మీద పోలీస్ స్టేషన్లో మేము ఇప్పుడే ఫిర్యాదు కూడా చేయడం జరిగింది దానిపై సంఘటనపై కఠిన చర్యలు తీసుకొని ఆమెను ఆ యొక్క ఆమెను సస్పెండ్ చేయాలి ఆమె ఉద్యోగాన్ని తీసేసి దేశ దేశద్రోహం కింద కేసు పెట్టి ఇలాంటి పనులు మళ్ళా ఇతరులు కూడా ఎవరు చేయకుండా ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలని మరి సంబంధిత పోలీస్ శాఖ వారిని మేము నివేదిక ఫిర్యాదు చేసి ఆపరేషన్ సింధూర్ అనేటువంటి సైనిక చర్య మీద ఉద్దేశించి ఆమె ఎగతాళిగా మాట్లాడడం జరిగింది ఏంటంటే ఒక సింధూరం అంటే నేను రక్త సింధూరం అనుకున్నాను యుద్ధం అంటే శ శవాలు శట్లాలు తప్ప శాంతి అనేటువంటిది ఉండదు సుందూరం అంటే శుభానికి పూజకు భక్తికి సంకేతం అనుకున్నాను అని చెప్పి ఎగతాళిగా మా ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల్ని మరియు శరీర చర్యల్ని అవహేళనగా ఎగతాళిగా మాట్లాడడం అనేది జరిగింది దీని మీద పట్టణ పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేయడం జరిగింది ఈమె మీద ఇలాంటి అంతర్గతంగా ఉన్నటువంటి దేశద్రోహం మీద దేశద్రోహ నేరం మోటి చట్టపరంగా ఆమెను శిక్షించాలని చెప్పి భారత సురక్ష సంస్థ